హలో గైస్, ఈరోజు మనం ఇంట్లోనే చక్కగా బిర్యానీ చేసుకుందాము. దానికి గాను ఒక అరకిలో చికెను, ఒక ముప్పావు కిలో రైస్కు ఒక 200-300 గ్రాముల ఉల్లిగడ్డలు మంచిగా కోసుకొని నూనెలో మంచిగా వేంపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చికెన్ మంచిగా నీట్గా కడుక్కొని అందులో కాస్త ఉప్పేసి కడుక్కొని కాస్త ఒక అరగంట నానబెట్టుకొని, ఇది వేసేది ఏంటంటే ఇది పుదీనా, కొత్తిమీర, లవంగాలు, యాలకులు, దాల్చిన, సాజీర అన్నీ కలిపి మంచిగా మిక్సీలో పట్టిన. తర్వాత అల్లం, చిటికెడు పసుపు, కారం ఒక 2 చెంచాలు, దొడ్డుప్పు వాడాలి. దొడ్డుప్పు వేస్తాను నేను ఎక్కువ శాతం, దొడ్డుప్పు అయితేనే బాగుంటుంది. దానికి దొడ్డుప్పు వల్ల మంచిగా ఉంటుంది. తర్వాత ఇది ఓన్లీ ధనియాల పొడి. తర్వాత ఇది అన్నీ వేసుకొని మంచిగా నీట్గా కలుపుకొని మంచిగా అన్ని ముక్కలకు అంతా ముక్కలకు మంచిగా పట్టాలి. ముక్కలకు మంచిగా పట్టుకుంటేనే బాగుంటుంది. ఇంతకుముందు వేసింది అది మన జీలకర్ర పొడి. మంచి ఇప్పుడు ఆ నూనెలో ఆయిల్, ఇప్పుడు ఉల్లిగడ్డల గోలిచ్చిన ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ ఇందులో వేయాలి. దాన్ని వేరే పెట్టద్దు, ఇందులోకి అయితేనే బాగుంటుంది. మంచిగా స్మెల్ సువాసన బాగుంటుంది. మంచిగా నీట్గా ఒక నిమ్మకాయ ఒక్కటి మంచిగా పిండుకుంటే సరిపోతుంది. కిలో మాంసానికి అయితే 2 నిమ్మకాయలు పిండుకోవాలి. అరకిలో కాబట్టి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. నిమ్మకాయ పిండుకున్నాక మంచిగా నీట్గా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ముక్కలకు మంచిగా పట్టుకున్నాక కాసేపు ఆగి పెరుగు పోసుకొని మళ్ళీ కలిపి పెట్టుకోవాలి ఇక. ఓకే, మంచిగా అన్నం ఉడకడానికి మంచిగా నీట్గా నీళ్ళు మిగిలేటట్టు నీళ్ళు తీసుకొని అందులో లవంగాలు, దాల్చిన యాలకులు, ఇవన్నీ వేసిన దొడ్డుప్పు, ఇవన్నీ వేసి దొడ్డుప్పుతోటే బాగుంటుంది. సన్నుప్పు వాడకండి మీరు. దొడ్డుప్పు మంచిగా బాగుంటుంది. అందులోకి మళ్ళీ బిర్యానీ ఆకు, బండాకు, ఇంకా కసూరి మేతి, ఇవన్నీ వేసిన. ఇవన్నీ కొంచెం ఆయిల్ ఆపుకున్నా. ఇందులోకి వేస్తే రైస్ పుల్లలు పుల్లలు వస్తుంది అంటుకోకుండా, అందుకే ఆయిల్ కూడా వేస్తున్నా. ఇందులో ఇంకొక నిమ్మకాయ కూడా పిండుకోవాలి. అయితే రైసు అంటుకోకుండా మంచిగా పుల్లలు పుల్లలు దేని దానికి ఉంటుందండి. అందుకే ఈ ఆయిల్ను కాస్త నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. తర్వాత కాస్త కొత్తిమీరను, కాస్త పుదీనా ఇందులో కూడా వేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగించాలి. ధనియాల పొడి అది మంచిగా మరిగించి అల్లం కూడా వేసిన అందులో మంచిగా నీళ్ళు మంచిగా మరిగిన తర్వాత ఇక రైసు ఒక అరగంట నానిన రైస్ తీసుకొని మరిగే నీళ్ళల్లో మంచిగా మరుగుతేనే దానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చిన్న వాటర్ అంతా అంపేసుకొని ఆ బియ్యాన్ని తడి వాటర్ అందులో నుంచి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందులో వాటర్ పడద్దు.
మొత్తం అంపేసుకున్న తర్వాత బియ్యాన్ని అంతా మొత్తం బాగా బాస్మతి రైస్ అంతా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని ఎక్కువ ఉడకకుండా ఒక 60% ఇట్లా పలుకు ఇట్లా పట్టుకుంటే 60% ఉడికేంత వరకే ఉడకాలి, అంతే. వెంటనే తీసి ఇప్పుడు మనం ఆ చికెన్లా వాటర్ పడకుండా ఏమాత్రం వాటర్ రాకుండా మంచిగా తీసుకొని ఇందులో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లా కుదిచ్చినట్టు వేయకూడదు. ఇట్లా చల్లినట్టు ఏది మన చల్లినట్టే వేయాలి, అట్లయితేనే బాగా వస్తుంది. మనం కుదిచ్చినట్టు వేసినాం అనుకో, ఈ సీక్రెట్స్ ఇవన్నీ తెలుసుకోవాలి. కుదిచ్చినట్టు అయితే అంత ముద్ద ముద్ద మంచిగా ఉండదు. వేసుకొని నీట్గా కలుపుకొని ఇక మిగతా రైసు 80% కంటే కాస్త ఎక్కువ ఉడకాలి. 80% కంటే కాస్త ఎక్కువ ఉడికిన తర్వాత అది మిగతా ఇంకొక లేయరు వేసుకోవాలి. అప్పుడు ఇప్పుడు వాటర్ ఉంది కదా, ఇందులో పంపుతాం వాటరు, అది తర్వాత వేసుకుని ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ బియ్యంలో ఇప్పుడు మనం మొత్తం పంపుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ గంజి అనేది ఉండకూడదు. అంత అంపుకున్న తర్వాతనే ఓన్లీ మంచిగా బియ్యాన్ని మాత్రమే అందులోకి వేసుకోవాలి. ఇది 80% ఉడికిన రైస్ ఇది, అంటే ఇంకా 80% పైగానే ఉడికింది. ఈ రైస్ను కాస్త మళ్ళా అప్పుడు ఫస్ట్ 60% ఉడికింది, ఇప్పుడు 80% ఉడికింది. ఈ రైస్ను మంచిగా మళ్ళీ సేమ్ యథావిధిగా కుదిచ్చి వేయకుండా లైట్గా వేయాలి. మీద నుంచి వెళ్ళి లైట్గా వేసి నీళ్ళు వాటర్ మాత్రం ఆ గంజి మాత్రం ఏ పాటు ఉండద్దు. ఎందుకు తీస్తామంటే దానికి ఒక సీక్రెట్ ఉంటుంది, నేను చెప్తా నేను. ఓకే, మంచిగా వేసుకొని నిమ్మలంగా దాన్ని మంచిగా చిన్న చిన్నగా అదుమకుండా, అస్సలు అదుమద్దు రైస్ ఎప్పుడు కానీ, అదిమితే మంచిగా కాదు రైసు. ఇట్లా మంచిగా నేర్పాలి, అట్లా మంచిగా వడ్లను నేర్పినట్టుగా నేర్పుకొని దాన్ని మంచిగా పైన పెట్టుకొని అందులోకి వేసేది నెయ్యి, మంచి నెయ్యి గీ తీసుకొని నెయ్యి వల్ల మంచిగా టేస్ట్ వస్తుంది. ఇంకో సీక్రెట్ ఉంది చెప్తా నేను. నెయ్యి మంచిగా వేసుకొని చుట్టూ అంతటా ఆడింత ఆడింత పడేటట్టు ఆ వేడికి అదే కరిగి అంతా అదే కలిసిపోతుంది. కొత్తిమీర మంచిగా నీట్గా కొంచెం ఇది ఉల్లిగడ్డ, ఇది ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అది కాస్త ఆపుకొని ఇక్కడ పైన వేసుకోవాలి. అప్పుడు అక్కడ వేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు కూడా వేసుకోవాలి. కాస్త అందులో వేసినాం కదా, ఇప్పుడు ఇందులో కాస్త అంతా పక్క పెట్టుకొని ఇప్పుడు వేసుకోవాలి ఈ ఆనియన్. తర్వాత కొత్తిమీర కొంచెం నీట్గా కడుక్కొని కూడా ఐదు నుంచి పైన వేసుకొని తడి లేకుండా మంచిగా ఆడాడ పడేటట్టు అసలు మంచిగా ఆ స్మెల్కే అది అదిరిపోవాలి. అసలు అది అసలు ఎట్లా ఉండాలనుకుంటారు బిర్యానీ అంటే మంచిగా స్మెల్కే మంచిగా రావాలి. తర్వాత ఇప్పుడు వాటర్ ఆ గంజి ఉన్నది కదా, ఆ గంజి పై నుంచి వెళ్ళి తేట ఉంటుంది కదా, ఆ తేట మాత్రమే తీసుకొని ఇందులో వేయాలి. అయితే అప్పుడు ఎందుకు తీసినామంటే గంజి ఇందులో ఉంటే మొత్తం అన్నం అంతా ముద్ద ముద్ద మెత్త మెత్తగా అవుతుంది. ఇగో ఇంకో సీక్రెట్ ఇది. ఇది ఓన్లీ కేవలం జాజికాయ పౌడర్ మాత్రమే, ఇందులో ఏముండదు. ఓన్లీ జాజికాయ పౌడర్ కొట్టుకొని ఈ పైనుంచి వెళ్ళి వేసుకోవాలి. ఈ జాజికాయ పౌడరు పైనుంచి వచ్చే ఆవిరితోటి ఈ జాజికాయ పౌడర్ తడిసి దాని నుంచి వెళ్ళి కింది దాకా దిగితే సామిరంగా ఉండాలి బిర్యానీ, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మూత పెట్టుకొని పైన రోలు పెట్టుకొని ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-8 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకొని దించేసుకోవడమే. దించేసుకోవడం కాదు, అలానే ఉంచాలి. ఆ రోకలు తీసుకొని పక్క పెట్టుకోండి. ఒక్క 20 నిమిషాలు దాన్ని కదలకుండా మూత తీయకుండా అలానే ఉంచండి. 20 నిమిషాల తర్వాత ఆ మూత అనేది తీసి చూడండి ఎట్లుంటుందో స్వామి రంగా. మీ హోటల్ కూడా అదిరిపోవాలి. హోటల్లో చేసే బిర్యానీ కంటే మనం ఇంట్లో చేసుకుంటే అంత బాగా మనం చేసుకోవచ్చును. ఇంత పుల్లలు పుల్లలు ఎత్తున్న చూడు, ఆవిరి మంచిగా ఆవిరి పట్టి పుల్లలు ముక్క కూడా మెత్తగా ఇట్లా ఇట్లా ముట్టుకుంటే మంచిగా గూజు గూజు వచ్చినట్టు రావాలి ముక్క. మంచిగా మన ఏది ఇట్లా మింగినట్టే అట్లా ఉండాలి ముక్క కూడా. ఏ మాత్రం గట్టిగా ఉంటే కూడా ఆ బిర్యానీ అనేది టేస్ట్ ఉండదు. ఆ ముక్కలు మనం నవ్వుతా అంటే నవ్వలేము, అంత పెద్ద ముక్కలు కాబట్టి. ఇట్లా చూసినా విడిపోవాలి, ఇట్లా విడిపోతే మంచిగా ఉడికినట్లు బిర్యానీ కాదు. ఎట్లా ఉందంటే అట్లా ఉండాలి అది బిర్యానీ. ఇక పళ్ళెంలో వేసుకొని తింటే అద్భుతం అనుకోవాలి అది. అంత మంచిగా మనం ఇంట్లో చేసుకొని తినేది విడిచిపెట్టుకొని హోటళ్ళల్లో తినడం ఎందుకండి? నేను ఇప్పుడు వేసుకుంటున్న పళ్ళెం మా మిస్సెస్ వేస్తుంది. ఆ తినేది మాత్రం చూపించా నేను. ఎందుకు చూపించాలి మీకు? మీరు కూడా చేసుకొని తినండి. అంత బాగా అదిరిపోయింది అనుకోండి. ట్రై చేయండి ఇంట్లో. ఓకే.